హాయ్ అండి, Ahaanipista కి స్వాగతం. ఇది వేములవాడలోని చాలా ప్రసిద్ధిగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడికి మన రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా చాలా మంది భక్తులు వస్తుంటారు. ఇక్కడి ధర్మగుండం చాలా విశిష్టత కలిగి ఉంది. ఇందులోని నీటిలో స్నానం చేస్తే సకల రోగాలు నయమవుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇంత ప్రాముఖ్యం కలిగిన ఈ ధర్మగుండం పరిస్థితి ఒక్కసారి చూడండి. నీటిని ఎంత కలుషితం చేస్తున్నారో. కొబ్బరికాయలు కొట్టుకుంటూ గుండంలో వేస్తున్నారు. కొబ్బరి నీళ్లు ఒక్కరోజు గ్లాసులో ఉంచి తెల్లవారి చూస్తే ఒక రకమైన వాసన వస్తూ పాడైపోయి ఉంటాయి. మరి మీరలా గుండంలో వేసిన కొబ్బరి ముక్కలు రోజుల తరబడి నీళ్ళల్లో ఉంటే ఆ నీళ్లు ఎంత కలుషితమవుతాయో ఒక్కసారి ఆలోచించారా? కొబ్బరికాయ కొట్టి గుండంలో వేయడం వల్ల మీకు ఎంత పుణ్యం వస్తుందో తెలియదు, కానీ ఈ నీళ్ళల్లో స్నానం చేసిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పండి. ముందు మనం మారాలి. ఇలా నీళ్ళల్లో కుంకుమలు, పసుపు, పూజ ద్రవ్యాలు, కొబ్బరికాయలు వేయడం మానుకోవాలి. దేవాలయం సిబ్బంది కూడా నీళ్ళల్లో ఏది వేయకుండా కొంచెం కఠినంగా వ్యవహరించాలి. ముందు ఆరోగ్యం ముఖ్యం, ఆ తర్వాతే ఏదైనా. భక్తులందరూ ఒక్కసారి ఆలోచించండి.